అందరికీ శుభోదయం. ఇవాళ పేపర్లో వచ్చినటువంటి రెండు బ్యానర్ వార్తలను చదువుతాను. కమిటీలతో తేలుస్తాం, అపరిష్కృతంగా ఉన్న విభజన అంశాలకు చర్చలతో పరిష్కార మార్గాల అన్వేషణ. తెలంగాణ ఏపీ సీఎంలు రేవంత్, చంద్రబాబు సమావేశంలో నిర్ణయాలు. వివాదాల పరిష్కారం కోసమే సమావేశమయ్యాం, కూర్చొని పరిష్కరించుకుందాం, కమిటీలు వేసుకుందామని సూచన. ఇది ఒక బ్యానర్ స్టోరీ. రెండవది, ఉసూరు మనిపించారు. ఏపీ తెలంగాణ సీఎంలు చంద్రబాబు, రేవంత్ గంటా 40 నిమిషాల సేపు భేటీ. రాష్ట్ర విభజన అంశాలపై నామమాత్రంగా చర్చ, కాలయాపనకే తప్ప కార్యాచరణ లేదు. ఏపీ పరువు తీసిన బాబు. ఈ రెండు బ్యానర్ హెడ్లైన్స్ని చూస్తే ఏమనిపిస్తోంది? రెండు వేర్వేరు పేపర్లో వచ్చిన వార్తలు అయి ఉంటాయి అని అనుకుంటారు ఎవరైనా. కానీ విషయం ఏంటంటే ఈ రెండు బ్యానర్ వార్తలు ఒకటే పేపర్లో వచ్చినాయి. ఆ పేపర్ పేరు Sakshi. Sakshi తెలంగాణ ఎడిషన్లో వచ్చినటువంటి బ్యానర్ స్టోరీ ఏమిటంటే, కమిటీలతో తేలుస్తాం, అపరిష్కృతంగా ఉన్న విభజన అంశాలకు చర్చలతో పరిష్కార మార్గాల అన్వేషణ అని చక్కగా రిపోర్ట్ చేశారు. అదే ఆంధ్రాకు వచ్చేసరికి కంప్లీట్గా హెడ్లైన్ మారిపోయింది. ఉసూరు మనిపించారు అన్నారు. ఎవరు ఉసూరు మనిపించారు? ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు ఉసూరు మనిపించాడు అనమాట. రాష్ట్ర విభజన అంశాల మీద నామమాత్రంగానే చర్చ జరిగిందన్నాడు. కాలయాపనకే కానీ కార్యాచరణ లేదు అసలు అన్నాడు. ఏపీ పరువు తీశాడు చంద్రబాబు నాయుడు అని అన్నాడు. మరి ఈ విషయాలన్నీ కూడా తెలంగాణ ఎడిషన్లో రాయొచ్చు కదా. ఇక్కడేమో టు the point ఫ్యాక్చువల్గా ఉంది రిపోర్టింగ్. వివాదాల పరిష్కారం కోసమే సమావేశమయ్యాం, కూర్చొని పరిష్కరించుకుందాం, కమిటీలు వేసుకుందామని సూచన. ఇరు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు పరస్పరం గౌరవించుకునేలా ప్రోటోకాల్ అమలుకు నిర్ణయం. ఆస్తుల పంపకాలు, విద్యుత్ బకాయిలను ప్రస్తావించిన ఏపీసీఎస్. ఇదంతా ఫ్యాక్చువల్గా ఉంది తెలంగాణ ఎడిషన్లో. అదే ఆంధ్ర ఎడిషన్కి వచ్చేసరికి ఈ విధంగా అంతా వక్రీకరణ. ఇంతకీ ఏం జరిగింది నిన్న తెలంగాణ ఏపీ సీఎంల సమావేశంలో? సహజంగానే అన్ని సమస్యలు ఒకసారి పరిష్కారం కావు. ఇది తొట్టతొలి సమావేశం. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాలు కూడా తమ మధ్య 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల్ని గురించి చర్చించి వాటి పరిష్కారానికి వెతకాలి అనేటువంటి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చారు. అందుకోసం రెండు రాష్ట్రాల మంత్రులు, అధికారులు కలిసి కూర్చున్నారు. రెండు రాష్ట్రాల సీఎంలు కలిసి కూర్చున్నారు. ఈ ఒక్క సమావేశంతోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఎవ్వరూ ఆశించలేదు, అనుకోలేదు. అటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. కాబట్టి ఒక్క Sakshi వారికి తప్ప ఇంకెవరికి కూడా ఉసూరు అనిపించలేదు. ఆ సమావేశంలో ఏం జరిగింది? రెండు కమిటీలు వేశారు. ఒక మూడంచెల విధానాన్ని పెట్టారు. ముందుగా అధికారుల కమిటీ వేశారు. చీఫ్ సెక్రటరీల స్థాయిలో ఒక కమిటీ. వాళ్ళు సాధ్యమైనంత వరకు అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. దాదాపు 70 ఇష్యూస్ ఉన్నాయట. ఈ 70 ఇష్యూస్లో ఒక 20 ఇష్యూస్ మాత్రమే సంక్లిష్టమైనవి.
మిగతా 50 అంశాలు కూడా పరిష్కరించుకోవడానికి సులభంగానే ఉంటాయి. అందువల్ల ఈ 50 అంశాలని అధికారుల స్థాయిలో ముందు పరిష్కరించాలి అనుకున్నారు. అందులో తొలిగా ఒక 2 అంశాలన్నా కనీసం పరిష్కరించుకుందాం అని నిర్ణయించుకున్నారు. అధికారుల స్థాయిలో పరిష్కారం కాని అంశాలుంటే వాటిని అప్పుడు మంత్రుల కమిటీ ఒకటి ఉంటుంది, మంత్రుల కమిటీ దగ్గరికి వెళుతుంది, వాళ్ళు ట్రై చేస్తారు పరిష్కరించడానికి. వాళ్ళ స్థాయిలో కూడా కాకపోతే అప్పుడు సీఎంల స్థాయికి వెళుతుంది ఆ ఇష్యూస్. సో ఈ విధంగా ఒక మూడంచెల విధానాన్ని నిర్ణయించుకున్నారు. బేసికల్లీ ఎవరికి ఏం కావాలని వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెమోరాండమ్స్ ఒకరికొకరు ఇచ్చుకున్నారు. రెండవది, ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కరించుకోవాలి అనే అంశానికి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చారు. మూడవది, సాధ్యమైనంత మేరకు సుహృద్భావ వాతావరణంలో చర్చల ద్వారా అన్ని సమస్యల్ని పరిష్కరించుకోవాలి, మరీ కుదరకపోతే అప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. సో ఇది నిన్న జరిగింది ఓవరాల్గా. దీనికి చివరికి నమస్తే తెలంగాణ వారు కూడా, అంటే బీఆర్ఎస్ పత్రిక కూడా ఫ్యాక్చువల్గానే రిపోర్ట్ చేసింది వాస్తవానికి. ఎందుకంటే ఇందులో ఎవ్వరూ పెద్దగా ఎక్స్పెక్ట్ చేసేది ఏమీ లేదు, ఒక్కసారిగా అయిపోయేది ఏమీ లేదు. ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఉంటే బహుశా ఆ నిర్ణయాన్ని అడ్డుపెట్టుకొని ఏదో రాజకీయం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కానీ ఇప్పటికిప్పుడే నిర్ణయాలు సహజంగానే ఇరుపక్షాలు తీసుకోవు. ఎందుకంటే రాజకీయంగా ఉండేటువంటి ఫాల్అవుట్ ఏమిటి, పొలిటికల్గా ఏ రకమైన ప్రభావం ఉంటుంది అనేది ఆలోచించుకొని మాత్రమే ఇరుపక్షాలు ఒక నిర్ణయానికి వస్తాయి. అందువల్ల చివరికి బీఆర్ఎస్ కూడా, నమస్తే తెలంగాణ కూడా ఏదో ఫ్యాక్చువల్గా రిపోర్ట్ చేసి ఊరుకున్నారు. కానీ Sakshi వాళ్ళు మాత్రం వాళ్ళకి ఆగదు కదా. అందువల్ల ఏపీలో ఒక రకమైన రిపోర్టింగు, తెలంగాణలో ఇంకో రకమైన రిపోర్టింగు. తెలుగు రాష్ట్రాలు పక్కపక్కనే ఉన్నాయి. ఒక రాష్ట్రంలో ఉండే పత్రికలు ఇంకో రాష్ట్రంలో దొరకవు అని చెప్పడానికి కూడా లేదు. అయినా కూడా జనాన్ని మభ్యపెట్టగలం, జనాన్ని మనం ఏది కావాలంటే అది చెప్పి నమ్మించగలం అని చెప్పి ఇవాళ పత్రికల వాళ్ళు అనుకుంటున్నారన్నమాట.